దాశరథి కృష్ణమాచార్య తెలంగాణ సాహిత్యానికి ఆయన ఒక అగ్నిధార. నిజాం నవాబుని తన పద్యాలతో, తన కవితలతో ఎదిరించి జైలు శిక్షణ అనుభవించిన వ్యక్తి. తెలంగాణ సమాజం మీద ఆయన సాహిత్యం యొక్క ప్రభావం చాలా ఉంటుంది. శత జయంతి ఉత్సవాల సందర్భంగా భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, దాశరథి కృష్ణమాచార్య వారి శత జయంతి ఉత్సవాల్లో ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు శాఖ తరఫున?
దాశరథి తెలంగాణ జాతి గర్వించదగిన అత్యంత అద్భుతమైన కవి, సాహితీవేత్త, ఎన్నెన్నో కొత్త ప్రయోగాలకి శ్రీకారం చుట్టిన వ్యక్తి. తెలంగాణ అనే కాకుండా తెలుగు సాహిత్యంలో కూడా తనదైన ప్రతిభని, ప్రభని, ప్రజ్ఞని ప్రదర్శించిన కవి. సో ఆయనకి నీరాజనంగా, నివాళిగా తెలంగాణ జాతి అంతా కూడా ప్రతి సంవత్సరం, ప్రతి ఏటా ఆయన జయంతి సందర్భంగా గొప్ప ఉత్సవాలు నిర్వహిస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. నిజానికి ఆయన మాటలే, ఆయన రాసిన కవితలే, ఆయన రాసిన వాక్యాలే తెలంగాణ ఉద్యమానికి ఎంతో ఉద్దీపననిచ్చాయి, ఉత్ప్రేరకంగా నిలిచాయి. నా తెలంగాణ కోటి రత్నాల వీణ అన్న ఒక్క మాట, నా తెలంగాణ తల్లి కంజాతవల్లి అన్న మాట. సో ఇలాంటి ఆయన రాసిన కావ్యాలు, కవితలు, వాక్యాలు ఏవైతున్నాయో తెలంగాణ ప్రజలందరిలో కూడా గొప్ప చైతన్యాన్ని తీసుకొచ్చాయి. అంటే ఒక కవిత్వం, ఒక కవి ఏం చేయగలుగుతాడు అంటే ప్రజల్లో గొప్ప చైతన్యాన్ని తీసుకురాగలుగుతాడు, ఒక లక్ష్యం వైపు పయనించగలిగే విధమైన ఒక స్ఫూర్తిని ఇవ్వగలుగుతాడని చెప్పడానికి దాశరథి గారి రచనలు, దాశరథి గారి జీవితమే ఒక గొప్ప తార్కాణం. సో ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ప్రభుత్వ పక్షాన, భాషా సాంస్కృతిక శాఖ పక్షాన జూలై 22 ప్రతి సంవత్సరం ఆయన జయంతి వేడుకలను అత్యంత వైభవంగా, ఆడంబరంగా, తగిన విధంగా నిర్వహించడం జరుగుతోంది భాషా సాంస్కృతిక శాఖ ద్వారా. సో దాంతోపాటు రవీంద్ర భారతిలో ఒక ఉత్తమమైన సాహితీవేత్తకి, ఒక ప్రత్యేకమైన తెలంగాణ సాహితీవేత్తకి 1,01,116 నగదు బహుమతితో పాటు సత్కారం చేయడం కూడా ఎవ్రీ ఇయర్ ఒక సంప్రదాయంగా ఏర్పడింది. సో ఈ సంవత్సరం కూడా ఇది 99 నుంచి 100 ఏళ్ళకి జరుగుతున్న సందర్భం. సో శతజయంతి సంవత్సరం, ఈ శతజయంతి సంవత్సరం సందర్భంగా భాషా సాంస్కృతిక శాఖ పక్షాన, తెలంగాణ ప్రభుత్వ పక్షాన వివిధ రకాల దాశరథి కృష్ణమాచార్య గారి ఔన్నత్యాన్ని చెప్పగలిగేలాగా కార్యక్రమాలు రూపొందించడం జరుగుతుంది.
అంటే ఎలాంటి కార్యక్రమాలు తీసుకుంటారు? కవులకు కానీ సాహితీవేత్తలకు కానీ మీరేమైనా ప్రోత్సాహకాలు, సాహిత్యాన్ని కవులను ప్రోత్సహించేలాగా వారికి ఏమైనా చేస్తున్నారా?
అంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు దాశరథి గురించి కొత్త తరానికి తెలియాలనేది ఒక ప్రధాన అంశం. సో ఉద్యమ కాలంలో ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు, కానీ ఉద్యమం తర్వాత ఉండే వాళ్ళకి, 2000 సంవత్సరం తర్వాత పుట్టిన వాళ్ళకి తెలియాలంటే న్యూ జెన్ అంటాం, న్యూ మిలీనియల్స్ అంటున్నాం. సో వాళ్ళకి తెలియచేయడం కోసం మన పాఠ్య పుస్తకాలలో ఆయన గురించి, ఆయన కవితల గురించి ఏర్పాటు చేయడం జరిగింది ఒకటి. రెండవది ఏంటంటే ప్రతి ఏటా ఆయన పేరుట ఒక అద్భుతమైన సత్కారాన్ని, పురస్కారాన్ని ఇవ్వడం జరుగుతుంది. సో అది తొలి పురస్కారాన్ని తిరుమల శ్రీనివాసాచార్య గారికి ఇవ్వడం జరిగింది. ఈసారి ఒక కమిటీని వేశారు ప్రభుత్వం, ఒక నిపుణుల కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీ చేసిన సూచనల మేరకు ఎవరైతే అద్భుతమైన ప్రతిభని కనబరిచిన లబ్ధ ప్రతిష్టమైన తెలంగాణ కవి ఉంటారో వారికి దాశరథి పురస్కారాన్ని ఈ 22వ తారీఖు రోజు ప్రదానం చేయడానికి ముఖ్యమంత్రి గారు, మిగతా మంత్రులు అందరూ కూడా దాని సన్నాహాలు చేస్తున్నారు. సో దీంతో పాటు ఏంటంటే ఆయన పాటలు, సినిమా పాటలు చాలా ఫేమస్. సో తెలుగు సినిమా పాటల ప్రస్థానంలో దాశరథి గారిది ఒక ప్రత్యేకమైన బాణి, ప్రత్యేకమైన శైలి. సో ఉర్దూ పదాలని తెలుగు సినిమా పాటలకి మేళవించి చెప్పడంలో ఆయన తనదైన అందవేసిన చేయిగా ఉన్నాడు. సో అందుకని ఆయన పాటలతో ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని రవీంద్ర భారతిలో నిర్వహించబోతున్నాం. సో దాంతో పాటు ఏంటంటే ఈ సంవత్సరం పొడవునా అంటే కొన్ని ప్రణాళికలు ప్రభుత్వ పక్షాన తీర్మానం నిర్ణయించాల్సి ఉంది, నిర్ణయించబోతున్నాం. సో దీనిలో కవి సమ్మేళనాలు ఉంటాయి, అలాగే మా సాహితీవేత్తలకి పురస్కారాలు, గౌరవాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే ప్రతి ఏటా జరుగుతున్నాయి కానీ ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఉంటుంది. ముఖ్యంగా ఆయన జన్మించిన స్థలం గూడూరులో, అలాగే వరంగల్లో, అలాగే నిజామాబాదులో జైలు శిక్షణ అనుభవించారు. వట్టికోట ఆల్వారు స్వామి గారి తో పాటు ఆయన జైలు శిక్షణ అనుభవించారు, ఆ ఇందూరు జైలు.
ఇందూరు జైలు.
సో ఆ ఇందూరు జైలుని కొంచెం పునరుద్ధరణ చేయడం గతంలోనే ప్రయత్నాలు ప్రారంభించడం జరిగింది. సో దాంతోపాటు అక్కడ ఒక కవి సమ్మేళనం నిర్వహించాలనే ప్రణాళికని రూపొందించడం జరిగింది. సో ఇలా అంటే సంవత్సరం పొడవునా ఏదో ఒక కార్యక్రమం ఎక్కడో ఒక చోట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అది జరిగేలాగా ప్రణాళిక రూపొందించాం. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది సినీ సంగీత అభిమానులు ఉన్నారు. సో సినీ సంగీత అభిమానులు ఆయన పాటలు పాడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అందుకని అలాంటి గాయక బృందాలు ఏవైతున్నాయో, ఆర్కెస్ట్రా అసోసియేషన్స్ ఏవైతున్నాయో వారందరితో సమన్వయం చేసుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక సందర్భంలో దాశరథి గీతాల విభావరి, అంటే సంగీత విభావరి, దాశరథి సినీ గీతాల సంగీత విభావరిని కూడా ఏర్పాటు చేయడానికి ప్రణాళిక రూపొందించడం జరిగింది.
సంగీత విభాగం. దాశరథి గారి రచనలు, ఆయన సాహిత్యం, ఆయన పదాలు, కవితలు అంటే ఒక రకమైన అంటే ఆయన చెప్తారు కన్నీళ్ళ ధార కాదు నాది పేదల అగ్నిధార అని చెప్పేసి. సో ఆయన పదాలు, ఆయన కవితల గురించి ఒక భాషాభిమానిగా, ఒక సాహిత్యాభిమానిగా మీరు ఎట్లా ఏం చెప్తారు?
అంటే ఒకటి ఏంటంటే ఆయన వచ్చిన ప్రస్థానాన్ని గమనిస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే ఒక మామూలు కుటుంబం, మామూలు చిన్నగూడూరు అనే ప్రాంతం, ఎక్కడో మహబూబాద్, ప్రస్తుతం మహబూబాద్, ఇంతకుముందు అట్లా ఉండే వరంగల్ జిల్లా ప్రాంతంలోనే ఒక చిన్న ప్రాంతం. అక్కడి నుంచి తను ఎస్ఎస్సి వరకు ఏదో నానా కష్టాలు పడి చదువుకొని ఇంటర్మీడియట్ కోసం వేరే ప్రాంతానికి వెళ్ళి భోపాల్కి వెళ్ళి, తర్వాత డిగ్రీ ఉస్మానియాలో చదివి, తర్వాత మళ్ళీ అంటే ఆయన డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్, ఉర్దూని మీడియంగా చదివాడు, తర్వాత ఇంగ్లీషు భాషలో చదివాడు. సో ఇలా 3-4 భాషల యొక్క సమ్మిళిత జ్ఞానాన్ని సమకూర్చుకున్నాడు ఒకటి. రెండవది, అందుకే ఆయనకి ఉర్దూ భాషా ప్రభావం, ఉర్దూ సాహిత్య ప్రభావం ఎక్కువగా ఉంది. దాంతోపాటు ఏంటంటే ఆయన ఉన్న కాలం అంతా కూడా పద్య కవిత్వానికి పట్టాభిషేకం జరుగుతున్న సందర్భం, అంటే సంప్రదాయ కవిత్వము, పద్య కవిత్వము, పౌరాణిక సాహిత్యము వస్తున్న సందర్భం. సో దాంట్లో ఆయన మొదట్లో పద్య కవిత్వం వైపు మొగ్గు చూపాడు. ఇప్పుడు ఆంధ్రోదయం, మహాంధ్రోదయం కావ్యంలో కానీ మిగతా కావ్యాల్లో కానీ మనకు అది కనిపిస్తుంది. అదే తిమిరంతో సమరం వచ్చిన తర్వాత, అదే తర్వాత అగ్నిధార కవిత్వంలోకి వచ్చిన తర్వాత వచన కవిత్వంలోకి వచ్చిన దారి మనకు కనబడుతుంది.
అంటే మారుతూ ఉంది ఆయన.
మారుతుంది. అంటే ఒక కొత్త ఆలోచనకి సరళంగా ప్రజలకు అర్థం కావాలనే భాషా సంప్రదాయానికి ఆయన తన కవిత్వాన్ని తనను తాను మలుచుకున్నాడు.
అవును
సో దానికి తోడు అంటే ఎన్ని రకాలుగా అంటే ఒకవైపు సంప్రదాయ పద్య సాహిత్యం ఒకవైపు, మరొక వైపు ఆధునిక వచన సాహిత్యం మరొక వైపు, ఇంకొక వైపు ప్రజలందరికీ చేరువ కావాలనే ఉద్దేశంతో వెరీ పాపులర్ స్టైల్లో సినిమా సంగీత సాహిత్యం.
అవును.
సో అదొక వైపు. ఇంకొక వైపు ఏం చేశారంటే ఉర్దూ తాలూకు సంప్రదాయ రీతులు ఏవైతున్నాయో, ఉదాహరణకి గజల్స్ ఉన్నాయి. ఆ గజల్స్ని తెలుగు సాహిత్యానికి పరిచయం చేసిన మొట్టమొదటి సాహితీవేత్త దాశరథి.
గాలిబ్ గీతాలు.
గాలిబ్ గీతాలు అనే పేరుతోని మిర్జా గాలిబ్ అంటేనే అత్యంత అద్భుతమైన గొప్ప గజల్ గాయకుడు, రచయిత. సో ఆయన రాసిన గీతాలను కొన్నింటిని సెలెక్ట్ చేసుకొని గాలిబ్ గీతాలు అనే పేరుతో చాలా అద్భుతంగా రాశాడు. సో దానికి తోడు అంటే దాన్ని అనువాదం చేయడము, ఆ గజల్ సంప్రదాయాన్ని, ఆ ఆత్మని కూడా పట్టుకొని ఆ పదాల పోహెలింపులో కానీ, వాక్య నిర్మాణంలో కానీ, ఆ లాలిత్యం తీసుకురావడంలో, సౌందర్యాన్ని తీసుకురావడంలో ఆ గజల్ తాలూకు సంప్రదాయాన్ని 100% ఫాలో అవుతూ చేసిన తొట్టతొలి ప్రక్రియ అది. సో అప్పటి వరకు తెలుగు సాహిత్యంలో గజల్ అనే విధానమే లేదు.
అవును. లేదు.
సో ఆ తర్వాత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు మరింత ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు వేలాది మంది, వందలాది మంది గజల్ రచయితలు ఉన్నారు, గాయకులు ఉన్నారు, ఇవన్నీ జరుగుతుంది. కానీ తొలి అడుగు వేసిన వారు మాత్రం దాశరథి కృష్ణమాచార్య.
సరే. అవును.
సో దాంతోపాటు రుబాయిలు అని ఉన్నాయి.
అవును.
సో రుబాయిలు కూడా ఉర్దూ భాషా సంప్రదాయం, పర్షియన్ భాషా సంప్రదాయం. సో ఆ సంప్రదాయాన్ని తీసుకొని ఒక 4-5 పదాలలో, 4 పాదాలలో చెబుతూ దాన్ని ఎంత చక్కగా అంటే ఒక అంశాన్ని చెప్పడం, దానికి లాస్ట్లో కొసమెరుపుగా ఒక ప్రాకృతిక సత్యాన్ని ఆపాదిస్తూ చెప్పడం అనేది.
ఓకే.
సో ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే రుబాయిలు అన్నీ కూడా ఒక నిత్య జీవిత సత్యాల్లాగా, సుభాషితాల్లాగా, ఒక సమకాలీన సమస్యలపైన, సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, మానవీయ సమస్యలపైన ఆయన అయిన కోణంలో అవి చెప్పిన విధానాలుగా గొప్పగా కనిపిస్తాయి. సో ఇలా అంటే ప్రక్రియ పరంగా, వస్తువు పరంగా, శైలి పరంగా, శిల్పపరంగా ఒక కొత్త బాణికి, కొత్త వానికి శ్రీకారం చుట్టిన అత్యంత అద్భుతమైన కవిగా దాశరథి కృష్ణమాచార్య గారు తెలుగు సాహిత్యంలో నిలుస్తారు, గెలుస్తారు, కొనసాగుతారు కూడా.
దాశరథి కృష్ణమాచార్య గారి గురించి అంటే తొలితరం ఉద్యమకాలంలో ఉన్న వారికి కొంతమందికి తెలుసు. ఈ తరానికి తెలియాలంటే ఆయన గురించి చెప్పాల్సిన అవసరం చాలా ఉంది. సో ఆయన ఒక బ్రాహ్మణ వర్గంలో పుట్టి కమ్యూనిస్టు ఉద్యమాల వైపు, సాహితీ వైపు, ఇటువైపు ఆయన అడుగులు వేయించిన పరిస్థితులు ఏవై ఉంటాయంటారు?
అంటే మెయిన్గా ఏంటంటే ఆయనలోని సంవేదనాశీలత, అంటే స్పందించే గుణం. సో కష్టాన్ని చూసి, కన్నీళ్ళను చూసి, దుఃఖాన్ని చూసి, బాధను చూసి, తర్వాత కడగండ్లను చూసి తట్టుకోలేని ఒక మానవీయ స్పర్శ ఆయనలో ఆ కదలిక కారణం. అదే కవి అనేవాడు ఏం చేస్తాడంటే స్పందించగలుగుతాడు. అందరు మిగతా మానవులంతా స్పందించగలిగిన హృదయం కలిగిన వారే, కానీ తొట్టతొలిగా ముందుగా అందరికంటే వేగంగా స్పందించగలిగే సహృదయత ఉన్నది కవికి మాత్రమే. సో రచయితకు మాత్రమే, లేదా సాహితీవేత్త, లేదా కళాకారుడు. సో అందుకే ఈయన కూడా ఏంటంటే ప్రతి అంశానికి, ముఖ్యంగా ఆనాటి నిజాం కాలపు పరిపాలన, ఆ పరిపాలనలో తాను ఇతర ప్రజలందరూ ఎదుర్కొన్న దాష్టీకం కానీ, అణిచివేత కానీ, నియంతృత్వ ధోరణి కానీ, వీటన్నిటి యొక్క వల్ల ప్రభావాల వల్ల, పరిణామాల వల్ల, దానికి తోడు ప్రాపంచిక గమనాలు కూడా ఆయనకు తెలుసు. ఇతర రాష్ట్రాలకు వెళ్ళాడు, భోపాల్కి వెళ్ళాడు. భోపాల్కి వెళ్ళినప్పుడు అప్పుడు భోపాల్ అంత ప్రాంతం కూడా బ్రిటిష్ ఇండియాలో భాగంగా ఉండేది. సో బ్రిటిష్ ఇండియాలో ఉన్న పరిస్థితిని గమనించాడు. ఇక్కడ నైజాం స్టేట్లో, హైదరాబాద్ స్టేట్లో ఉండే పరిస్థితిని గమనించాడు. ఇక్కడ తన ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలను చూశాడు, అక్కడ ప్రజలు చూస్తున్న విధానాన్ని చూశాడు. సో ఇలా కంపారేటివ్ అనాలిసిస్ కూడా చేయగలిగాడు. సో వివిధ భాషల ప్రపంచ సాహిత్యాన్ని కూడా అధ్యయనం చేశాడు. ఒక్క ఉర్దూ, పర్షియన్ భాషలు మాత్రమే కాదు, ఇతర ఇంగ్లీష్ భాష, ఇంగ్లీష్ సాహిత్యంలో ఆయన పట్టభద్రుడు. సో అందుకని ఇంగ్లీష్ సాహిత్యాన్ని కూడా అధ్యయనం చేశాడు. దాంట్లో ఉండే ఆ లిబరలిజం, దాంట్లో ఉండే ఆ ఫ్రీడమ్ స్పిరిట్ అనేది ఒకటి ఆయన గమనించగలిగాడు. కనుకే తన కవిత్వంలో చూశాడు, కవిత్వంలో ఆకాంక్షించాడు, తన జీవితంలో కూడా ఆకాంక్షించాడు. సో అందుకే అంత ధిక్కార స్వరం వినిపించడానికి ఆయన శారీరక స్థితి కానీ, ఆయనకుండే సామాజిక నేపథ్యం కానీ బలంగా లేకపోయినప్పటికీ ఉన్నప్పటికీ ఆయన హృదయంలోని గట్టితనం వల్ల, ఆయన సంకల్ప దృఢత వల్ల, ఆ దీక్ష వల్ల తన తెలంగాణ ప్రజలు, తన తోటి తెలంగాణ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను చూసి దాని నుంచి వచ్చిన ఒక ధిక్కార స్వరంగా ఆయన అయిపోయింది.
పూర్తిగా వ్యతిరేకంగా ఉన్న పరిస్థితి.
లేకపోతే ఆయన అంత నిజాం పైన అంత తీవ్రమైన పదజాలంతో కవితలు రాయడం అనేది గొప్ప విశేషం. సో ఆ జైలు గోడల మీద అరెస్ట్ చేశారు, దానికి గాను ఆయన అరెస్ట్ చేశారు.
జైలు అరెస్ట్ చేస్తే జైలు గోడల మీద కూడా
చేస్తే వెళ్ళారు, వెళ్ళి దాదాపు కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు ఆ జైల్లో శిక్షణ అనుభవించాడు తప్ప ఎక్కడ తగ్గలేదు ఆయన. సో శిక్షణ అనుభవిస్తున్న కాలంలో కూడా ఆ ధిక్కర స్వరాన్ని ఎట్లా వినిపించారంటే, పండ్లు తోముకోవడానికి ఇచ్చిన బొగ్గును తీసుకొని దానిలో గోడల మీద రాశాడు. అక్కడ నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని రాశాడు. సో అట్లా దానికి అక్కడ వట్టికోట ఆళ్వారు స్వామి లాంటి మహనీయుడు కూడా తోడవడం అనేది గొప్ప విశేషం.
తోడుగా ఉన్నారు.
సో ఇలా ఆయన ప్రతి చోట ప్రతి సందర్భంలో కూడా నియంతృత్వానికి, అణిచివేతకి ధిక్కార స్వరాన్ని వినిపించిన ఒక స్వాతంత్ర కాంక్షి, అలాగే స్వేచ్ఛా పిపాసి ఆయన. సో మానవుడు స్వేచ్ఛగా ఎదగాలి, మానవత్వంతో మనగలగాలని నిరంతరం తపించిన ఒక అద్భుతమైన వ్యక్తి ఆయన. అందుకే ఆయన కవితల పేర్లు కూడా ఎంత బాగుంటాయంటే ఆ ధిక్కార స్వరం, అగ్నిధార, ఏదో ఏదో పెట్టచ్చు కదా, నీటి ధార. జనరల్గా ధార అనేది మనం దేనికి ఉపయోగిస్తామంటే నీటి ధారకు చెప్తాం. కానీ అగ్నిధార అనేది ఆ పద సమాసంలో దాని రెండింటిని మేళవించడంలోనే అద్భుతమైన కవిత్వం కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్.
అగ్ని అనేది ఎప్పుడు కానీ ఒక రౌద్రానికి, ఒక విప్లవానికి చిహ్నంగా ఉంటుంది, ఒక సంకేతాత్మకత, ఒక సంకేతాత్మకత, ఒక ధిక్కారం.
విజృంభణతో ఉంటుంది.
ఆ ధిక్కారం కూడా ఎట్లుంటుంది, ధారలాగా ఉంటుంది. ధార అనేది ఎప్పుడు కానీ ద్రవ పదార్థపు లక్షణం. కానీ అగ్ని అనే ఒక మరొక పంచభూతాలలో మరొక భూతానికి, అంటే అగ్ని అనే భూతానికి ఆపాదించి ఆ చెప్పడంలోనే ఆయన కవిత్వం కనపడుతుంది. అలాగే ధార అంటే ప్రవహించేదని అర్థం.
దార అంటే కిందికి పడుతుంది, దార అంటే పైకి లేస్తుంది. అవును,
కానీ అగ్ని అనేది ప్రవహించదు, అగ్ని జ్వలిస్తుంది.
జ్వలిస్తుంది.
కానీ అగ్ని జ్వాల అనలే ఆయన, అగ్ని ధార అన్నాడు. అంటే దాంట్లోనే కవిత్వం కనిపిస్తుంది. అట్లా ప్రతి అంశంలో కూడా ఆయన ఇప్పుడు ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబాణలమెంతో అని చెప్పిన తీరులో కానీ ప్రతి కవిత కూడా చాలా ఎంతో అద్భుతమైన జీవన సత్యాలని చెప్తే దాని అన్నింటిలో అంతఃసూత్రం ఏంటంటే స్వేచ్ఛ, మానవత్వం, ఈ రెండు మాత్రమే కనిపిస్తాయి.
దాచిన
సో దానికి తోడు ఇంకొక ఆయన టైటిల్స్ చెప్తాను ఎంత అద్భుతంగా ఉంటాయి. తిమిరంతో సమరం. అదే తిమిరంతో సమరం.
చీకటి,
తిమిరం అంటే చీకటి, చీకటితో పోరాటం. ఆ చీకటి అంటే ఏంటిది? ఇగ్నోరెన్స్. ఇగ్నోరెన్స్ అంటే ఏంటంటే అజ్ఞానం కావచ్చు, అంధకారం కావచ్చు, నియంతృత్వం కావచ్చు, పీడన కావచ్చు, దోపిడీ కావచ్చు, ఇవి ఏవైనా కావచ్చు.
నిరంకుశత్వం, చీకటి,
ఇవన్నీ చీకటిగా చెప్తాం. మరి ఎందుకోసం అంటే వెలుగు కోసం. ఒక వెలుగు, ఆ వెలుగు ఎలాంటిదంటే అభివృద్ధి వైపు, వికాసం వైపు, మానవ గొప్పతనం వైపు, మానవుడి యొక్క స్వేచ్ఛ వైపు, స్వాతంత్రం వైపు ఇటు వెళ్ళగలిగింది.
స్వేచ్ఛ,
సో అందుకని ఆ తిమిరంతో పోరాటం చేద్దాం, తిమిరంతో సమరం చేద్దాం, ఆ చీకటితో, అణిచివేతతో, ఆ నియంతృత్వంతో పోరాటం చేద్దాం అనే తపన ఆయన అక్షరాల్లో కనిపిస్తుంది. సో అలా ఆయన అక్షరం రాసినా, వాక్యం రాసినా, మాట చెప్పినా, ఆఖరికి ఆయన ఎక్కడైనా కూడా లాస్ట్కి ఆయన వరంగల్ ప్రాంతంలో ఒకసారి సభ పెట్టినప్పుడు ఆ సభని ప్రభుత్వం మొత్తం బ్యాన్ చేస్తూ, నిషేధిస్తూ, దాన్ని మొత్తం అగ్ని ప్రమాదం అది ఇది చేసినప్పుడు ఆ అగ్ని ప్రమాదపు గంటికల మీద, అంటే నిప్పుల మీద నిలబడి కవితను చదివి వినిపించిన గొప్ప దీశాలు ఆయన. ఆయన వ్యక్తిత్వ పరంగా సాహిత్య కేవలం రాతల్లోనే కాదు ఆ ధీరత్వం అనేది, ఆయన వ్యక్తిత్వ పరంగా కూడా ఆ ధీరత్వం ఉన్నవాడు. ఎత్తు చిన్నగానే ఉండొచ్చు కానీ ఆయన ధైర్యం మాత్రం మేరు నగమంత, ఎవరెస్ట్ శిఖరం అంత ధైర్యాన్ని, ఆ స్థైర్యాన్ని కలిగి ఉన్న అత్యంత అద్భుతమైన కవి ఆయన.
అంటే నా తర్వాత క్వశ్చన్ అదే సార్. ఇప్పుడు ఆయనను, ఆయన కవిత్వాన్ని, ఆయన గొంతుని, ఆయన కళాన్ని, ఆయన గళాన్ని తొక్కేయాలి, అణచివేయాలని చేస్తున్న ప్రయత్నాన్ని ఆయన ధిక్కారం చేస్తూ జిల్లాలలో సాహిత్య ఉద్యమాన్ని వ్యాప్తి చేసినారు.
అవును.
కవుల సంఘాన్ని, రచయితల సాహితీకారుల సంఘాన్ని ఏర్పాటు చేసినారు. దాని గురించి ఆయన సాహిత్య వ్యాప్తి గురించి ఎట్లా చెప్తారు?
అవును. సో ఇప్పుడు ఏంటంటే ఏది కానీ ఒక వ్యక్తిగా కంటే సమూహంగా చేయడమే గొప్ప. సో అందుకే ఎప్పుడు కానీ ఉద్యమాలన్నీ కూడా, ఇప్పుడు భారతదేశ స్వాతంత్ర సంగ్రామం కానీ ఒక ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనే వ్యవస్థ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత దానికి ఒక రూపు అందుకుంది. సో అంతకుముందు 1857లో ప్రథమ భారతీయ స్వాతంత్ర సంగ్రామం జరిగి ఉండొచ్చు, కానీ అక్కడ ఝాన్సీ లక్ష్మీబాయి, తాంతియా తోపే, నానా సాహెబ్ ఇలాంటి వాళ్ళు చేసి ఉండొచ్చు, కానీ ఎక్కువ ఫ్రూట్స్ ఇవ్వలేదు, తగిన ఫలితాలు ఇవ్వలేదు. ఎప్పుడైతే 1885లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఎస్టాబ్లిష్ అయ్యి ఆ తర్వాత 1915లో మహాత్మా గాంధీ వచ్చిన తర్వాత జాతీయ కాంగ్రెస్ అనే వ్యవస్థకి ఒక అద్భుతమైనది వచ్చింది. అంటే సంఘంగా ఉండడం అనేది గొప్ప. ఈవెన్ సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఆయన ఒక్కడిగా చేయలేదు, సమూహంగా అందరినీ కలుపుతూ ఆజాద్ హింద్ ఫౌజ్ అనే వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేశారు. ఈవెన్ లాలా హర్దయాల్ గదర్ పార్టీ అని పెట్టాడు 1913లో. సో ఇలా ప్రతి అంశం కూడా ఒక సమూహం నుంచే వెళ్ళింది. సో ఆ సూత్రం ఈయనకు తెలుసు. సో ఈవెన్ తెలంగాణ ప్రాంతంలో కూడా అప్పుడు ఆ కాలంలో ఆంధ్ర మహాసభ అనే పేరిట మొత్తం ఎవరైతే జాతీయ భావన ఉన్నవాళ్ళు, అలాగే విప్లవ భావన ఉన్న వాళ్ళందరూ కలిసి మార్పు కోరుకునే ప్రోగ్రెసివ్ థాట్ ఉన్న వాళ్ళంతా కలిసి ఆంధ్ర మహాసభ అనే ప్రాంత మీటింగ్లని జోగిపేట ప్రాంతంలో 1930లో మొదలెట్టారు. సో అలాగే ప్రతి అంశంలో ఎక్కడ చూసినా ఈవెన్ వ్యక్తిగా సింగిల్గా చేసిన పోరాటాలు ఒకవైపు అయితే సమూహంగా చేయాల్సిన పోరాటాలు బలంగా వినిపించాయి. సో అందుకే ఈ సూత్రం తెలిసిన వాడు కనుక ఆయన మిగతా వాళ్ళని ప్రభావితం చేయగలడు, రచయితలను ప్రభావితం చేయగలడు, రచయితలతో ఒక ఐక్యత సూత్రాన్ని తీసుకురాగలడు. అందుకే 1853 ఆ ప్రాంతంలోనే తెలంగాణ రచయితల సంఘం అనే ఒక వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేశాడు. సో తెలంగాణ రచయితల సంఘం అని ఏర్పాటు చేయడం ద్వారా స్వాతంత్ర అంటే పర్టికులర్లీ నిజాం పరిపాలన తర్వాత కూడా రచయితలకు ఉండాల్సిన బాధ్యతను గుర్తు చేయడానికి చేశాడు. సో ఏంటంటే ఇప్పటికే అయిపోలేదు పని, అంటే ఇంకా ఉంది చాలా.
ఇంకా ఉంది.
అంటే అప్పటికి ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడలేదు, అంటే తెలంగాణ ఉంది, హైదరాబాద్ స్టేట్గానే ఉంది, ప్రజాపాలనలో ఉంది. ప్రజాపాలన బూర్గుల రామకృష్ణారావు గారు అప్పుడు ముఖ్యమంత్రి. సో ఫస్ట్ 1948 సెప్టెంబర్ 17 రోజు హైదరాబాద్ రాష్ట్రం భారతదేశంలో విలీనమైన తర్వాత జయంతినాథ్ చౌదరి సారథ్యంలోనే మిలిటరీ పాలన కొనసాగింది. ఆ తర్వాత ఎంకే వెల్లోడి అనే ఐపీఎస్ ఆఫీసర్ పాలనలో కొంతకాలం కొనసాగింది. ఆ తర్వాత 52లో జరిగిన ప్రజా ఎన్నికలలో అప్పుడు హైదరాబాద్ స్టేట్లో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత బూర్గుల రామకృష్ణారావు గారు మొదటి ముఖ్యమంత్రి. సో ఆ టైంలో కూడా అంటే అంత ఆ టైంలో అంటే అప్పటి నుంచి నియంతృత్వంలోంచి ప్రజాస్వామ్యం వైపు అడుగులేస్తున్న తొలినాళ్ళలోనే తెలంగాణ ప్రాంతంలో రచయితల బాధ్యత ఎంతో ఉందనే విషయాన్ని గమనించి దానికి తగినట్టుగా వాళ్ళందరినీ సంఘటితం చేయడానికి, వారిలో ఐక్యతను తీసుకోవడానికి, స్ఫూర్తినివ్వడానికి, ప్రేరణనివ్వడానికి, ఒక లక్ష్యం వైపు, గమనం వైపు నడిపించడానికి తెలంగాణ రచయితల సంఘం అనే వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేశారు. సో అందుకే ఆయన సమూహం యొక్క గొప్పతనాన్ని గమనించిన వ్యక్తి, తెలిసిన వ్యక్తి ఆయన. దాన్ని అలాగే ఆ సమూహాన్ని క్రోడీకరించడాన్ని కూడా తెలిసిన వ్యక్తి. సో అందుకే తన రచనల్ని పైన ఎంత కాన్సన్ట్రేట్ చేశాడో దాంతో పాటు సంఘాలను స్థాపించడంలో, సంఘటితం చేయడంలో, వ్యక్తులందరినీ సంఘటితం చేయడంలో, లైక్ మైండెడ్ పీపుల్ అందరినీ ఒక్క ప్లాట్ఫామ్కి తీసుకురావడంలో కూడా గొప్ప ఆర్గనైజింగ్ స్కిల్స్ని చూపించారని చెప్పొచ్చు.
అంటే దాశరథి గారి ప్రభావం, ఆయన సాహిత్య ధార తెలంగాణ తెలుగు సాహిత్యం మీద ఎంత ఉంది, ఆ తర్వాత జరిగిన తెలంగాణ ఉద్యమం మీద ఎంత ఉంది, యువత మీద ఎలా చూపించింది ఆయన ప్రభావం, ఆయన సాహిత్యం ప్రభావం?
అసలు ఆయన సాహిత్యం ప్రభావాన్ని చాలా అద్భుతంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ తెలుగు సాహిత్యం అనేది నన్నయ్య అంటాం కానీ నన్నయ్య కంటే ముందు పంపన కాలం నుంచే మొదలైంది. దాదాపు 9వ శతాబ్దం నుంచి 941 సంవత్సరంలో వేములవాడ ప్రాంతానికి సంబంధించిన పంపన రాసిన సాహిత్యం నుంచి మొదలైంది. ఆ తర్వాత 11వ శతాబ్దంలో నన్నయ్య శ్రీమదాంధ్ర మహాభారతం, తిక్కన, ఎర్రాప్రగడ వీళ్ళందరూ ఉన్నారు. ఆ తర్వాత శ్రీనాథ యుగం, పోతన యుగం, పాల్కురికి సోమన, సో తెలంగాణ ప్రాంతానికి చెందిన పాల్కురికి సోమన ఇలా ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేయడంలో కీలకమైన పాత్ర పోషించారు. సో దాంట్లో మొదటి ప్రయోగాలు, అద్భుతమైన ప్రయోగాలు చేసింది తెలుగు సాహిత్య పరంపర మొత్తం మీద పాల్కురికి సోమన. సో పాల్కురికి సోమన ఉదాహరణ కావ్యాలు రాశాడు, శతకాలు రాశాడు, తర్వాత రగడలు రాశాడు. అంటే ప్రజల భాషలో అచ్చ తెలుగు, జాను తెలుగు అనే భాషలో, అంటే ప్రజలు మాట్లాడుకునే భాష, ముఖ్యంగా తెలంగాణ భాష, అది అప్పటి తెలంగాణ భాష 11వ 14వ శతాబ్దం నాటి తెలంగాణ భాషలో అద్భుతమైన కవిత్వాలు, కావ్యాలు రాశారు. సో ఆ తర్వాత ఎన్నెన్నో ప్రయోగాలు జరుగుతూ వచ్చాయి ఏ కాలక్రమంలో, ప్రతి సందర్భంలో కూడా. చిత్ర కవిత్వం అని వచ్చింది, మిగతా కవిత్వాలు, ద్విపద కవిత్వము, అలాగే ద్వ్యర్థి కావ్యాలు, త్యర్థి కావ్యాలు, ఇలా చాలా వచ్చాయి. సో అవన్నీ ఒకవైపు అయితే ఆధునిక కాలంలో పర్టికులర్లీ 1900 తర్వాత, 1910 తర్వాత రాయప్రోలు సుబ్బారావు వీళ్ళందరి చేత ఒక అభ్యుదయ, భావకవిత్వపు వెల్లువ, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు కానీ, దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి కానీ వీళ్ళందరూ వచ్చిన తర్వాత ఒక అభ్యుదయ భావాలతో రొమాంటిక్ పోయట్రీ, అంటే లిబరలైజ్డ్ రొమాంటిక్ పోయట్రీ ఇంగ్లీషు ప్రభావంతో తెలుగులోకి వచ్చిన తర్వాత, ఆ తర్వాత ప్రోగ్రెసివ్ అంటే అభ్యుదయ కవిత్వం వచ్చింది. ఆ అభ్యుదయ కవిత్వం వచ్చిన తొలినాళ్ళలోనే దాని తాలూకు స్ఫూర్తిని అందుకొని తనదైన ముద్రను వేసి కొత్త ప్రయోగాలన్నింటికో శ్రీకారం చుట్టిన అద్భుతమైన వ్యక్తి దాశరథి గారు. అందుకే తెలుగు సాహిత్య మొత్తం ప్రస్థానంలో దాశరథి కంట్రిబ్యూషన్ ఏంటంటే ఎన్నో ఉన్నాయి, చాలా ఉన్నాయి. అంటే భాషాపరమైన ప్రయోగాలు చాలా చేశాడు. అంటే తెలుగు ఒకప్పుడు తెలుగు సంస్కృతం కలిపిన భాష ఉండేది, మణిప్రవాల శైలి అంటారు. అంటే రెండు భాషలు కలిసిన జుగల్బందీ స్టైల్. ఈయన ఏం చేశాడంటే తెలుగుకి ఉర్దూ కలిపాడు. సో ఇది ఒక స్టైల్ ఆఫ్ మణిప్రవాల శైలి. సో తెలుగు ఉర్దూని రెండింటిని కలిపిన జమిలి భాషని గమ్మత్తుగా సృష్టించాడు. తెలంగాణ ప్రజలందరూ అందుకే చాలా దాంతో ఐడెంటిఫై అవుతారు, ఆ భాషతో కానీ ఆ వాక్య నిర్మాణంతో కానీ. సో అదొకటి భాషాపరంగా చేసిన అద్భుతమైన ప్రయోగాలు. దాంతోపాటు కొత్త ప్రక్రియల్ని ప్రారంభించడం. సో రుబాయిలు అనేది అప్పటి వరకల్లా తెలుగు సాహిత్య మొత్తం 1100 సంవత్సరాల చరిత్రలో లేదు. సో అలాంటి రుబాయిల ప్రక్రియని, పర్షియన్ ప్రక్రియని తీసుకొని తెలుగుకు పరిచయం చేశాడు. తర్వాత ఇంకొక అద్భుతమైన ప్రయోగం ఏం చేశాడంటే గజల్స్ ప్రయోగం చేశాడు. సో మా గజల్స్ని పర్టికులర్ మీర్జా గాలిబ్ గజల్స్ అనేది ప్రయోగం చేశాడు. అంటే దాని సంగీతాన్ని చూడాలి, సాహిత్యాన్ని చూడాలి, దాన్ని మన రంజింపజేసే విధంగా రాయించాలి, భాషాపరంగా ఇవన్నీ నిర్మాణం అదంతా దాన్ని అద్భుతమైన ప్రయోగం చేశాడు.
భాష.
దాంతోపాటు ఇంకొక అద్భుతమైన ప్రయోగం ఏం చేశాడంటే ఆయన చేసిన ప్రయోగాలలో గొప్ప ప్రయోగం యాత్రాస్మృతి అని రాయడం.
ఓకే.
సో యాత్రాస్మృతి ఏంటంటే తన జీవిత చరిత్ర, స్వీయ జీవిత చరిత్రని చాలా చక్కగా అందరికీ అర్థమయ్యే రీతిలో తను చూసిన, తనకు ఎదురైన సంఘటనలు అన్నింటినీ కలిపి క్రోడీకరించి ఒక యాత్రాస్మృతి అనే ఒక స్వీయ ఆత్మకథాత్మక రచనని చేశాడు.
ఓకే.
సో అది కూడా ఒక అద్భుతమైన ప్రయోగమే, గొప్ప ప్రయోగమే, ఆధునిక కాలపు నవ్యమైన ప్రయోగం, నవ్య రీతుల్లో వచ్చిన ప్రయోగం. సో ఇలా అంటే తనదైన ముద్రను వేసిన కవి గనక తెలుగు సాహిత్యంలో ఆయన అది ఒక దాశరథి యుగం అని చెప్పొచ్చు. మేమైతే ఇప్పుడు తెలంగాణ పర్స్పెక్టివ్లోంచి తెలుగు సాహిత్య యుగ విభజన చేయాలనే సంకల్పం భాషా సాంస్కృతిక శాఖ ఉంది. గత కొన్నాళ్ళ నుంచి ప్రయత్నం చేస్తున్నాం. మేము ఆల్రెడీ దాన్ని తయారు చేశాం కూడా. అంటే ఇప్పుడు వరకు ఉన్నది ఏంటంటే నన్నయ్య యుగము, ప్రాగ్నన్నయ యుగము, నన్నయానంతర యుగం అని నన్నయ్యని ప్రామాణికంగా పెట్టుకొని తెలుగు సాహిత్య ప్రస్థానాన్ని యుగ విభజన చేసిన సందర్భం ఉంది.
తీసుకొని మూడు యుగాలు.
సో మనకు తెలంగాణ పర్స్పెక్టివ్లోంచి తెలంగాణ సాహిత్యాన్ని, తెలంగాణ సాహిత్య చరిత్ర యుగ విభజన చేస్తే దాంట్లో ఖచ్చితంగా దాశరథి యుగం అంటూ ఒకటి పెట్టదగినంత గొప్ప కంట్రిబ్యూషన్ ఉంది.
గొప్ప కవి.
ఆ తదనంతర కవుల మీద ఆయన ప్రభావం కూడా ఉంది. సో ఇప్పటికీ ఆయన లాంటి పద సంపదని, పద ప్రయోగాల్ని చేయడానికి చాలామంది ఉవ్విళ్ళూరుతారు.
అవును,
సో ఇప్పుడు ఉదాహరణకి నా తెలంగాణ తల్లి కంజాతవల్లి, ఇట్లా నా తెలంగాణ కోటి రత్నాల విన, అంటే ఆ పదాల అల్లికలోనే, పదాల నిర్మాణంలోనే ఒక లయ ఉంది. ఒక పాటలాగా చదువుతూ మామూలుగా చదివితే దాంట్లో ఒక లయ కనిపిస్తుంది.
వస్తుంది. అవును,
సో అలాంటి ఆ లయాత్మకత అనేది దాశరథి గారు చేసిన అద్భుతమైన ప్రయోగం. సో అలాంటి లయాత్మకతని పట్టుకోవాలని, దాన్ని ఫాలో కావాలని వందలాది మంది తదనంతర కవులు కూడా ఎంతోమంది ప్రయత్నాలు చేశారు, చేస్తున్నారు కూడా.
చాలా ఒక సాహిత్య అభిమానిగా, ఒక కవిగా మామిడి హరికృష్ణ గారు బాగా ఇష్టపడే దాశరథి గారి కవిత ఒకటి మా న్యూస్ లైన్ కోసం మీరు చెప్తే బాగుంటుంది.
అంటే దాశరథి గారివి చాలా కవితలు నాకు ఇష్టం. సో దాంట్లో అంటే నాకు చాలా కవితలు ఇష్టం. దాంట్లో ఒక కవిత అయితే చెప్తాను. రుద్రవీణ అనే కావ్యంలో వచ్చిన కవిత అది. మహాగీతం అనే శీర్షికతో ఉంటుంది. దాంట్లో చరిత్ర పాడని ధరిత్రి చూడని పవిత్ర గీతం పాడండి, విచిత్ర భూతం చూడండి, నరాలలో తరతరాల గాథలు, శిరస్సులో నరనరాల బాధలు, గిరి శిరస్సుపై హరీంద్ర గర్జన, మన మనస్సులో తర్జన భర్జన, పర ప్రభుత్వపు ఉరికంబాలు, ప్రజా ప్రభుత్వపు గజిబిజి చర్యలు, స్వతంత్రమంటూ పెద్ద మాటలు, కుతంత్రాలతో గుద్దులాటలు, విన్నాం కన్నాం కన్నాం విన్నాం, చరిత్ర పాడని ధరిత్రి చూడని పవిత్ర గీతం పాడండి, విచిత్ర భూతం చూడండి. సో ఇలా ఈ నడకతో మొదలయ్యే కవిత మహాగీతం అనేది నాకు ఇష్టమైన కవితల్లో ఒకటి.
ఓకే, అంటే అప్పటి ప్రభుత్వ తీరుని ఆయన ప్రశ్నిస్తూ.
అంటే ఆయన ఎప్పుడైనా ఏమంటారు నిరసన కవి, ప్రజల వైపు నుంచి ఉండే కవి ఎప్పుడు ప్రజాపక్షపాతి.
ఓకే,
సో అందుకని ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా ఆయన రాస్తూ వచ్చాడు. సో ఇంకా దీంట్లో ఎంత పంచుకుంటుంది అంటే ఒక్కొక్కటి, ఊరి ఊరి పొలిమేరలు మారి దేశ దేశ సహవాసం కోరి జాతి మతాలను పాతరవేసి సామ్రాజ్యాలకు సమాధి చేసి అడుగు అడుగుకు మడుగులు కట్టిన ఎడద నెత్రులు వడబోయించి ముల్లు ముల్లుకు చిల్లిన రక్తం గులాబీల రంగులై వెలింగి యూరపు తూరుపు Asia Russia Bharat Sinhala Burma Vietnam America Britain శ్రమజీవులతో శ్రమజీవులతో సమభావులతో అమర్చి కూర్చిన జగాన్ని మార్చిన విశాల విశ్వ శ్రామిక భూతం మహోగ్రభూతం ఉల్కాపాతక ఉత్తర ధృవాంత్యున్నత శీతం వజ్రాఘాతం ప్రళయోత్పాతం. సో ఇలా నడక అది ఎట్లుంటుందంటే అది ఒక లోకల్గా మొదలైనట్టు ఉంటుంది కవిత. మహాగీతం అనేది నిజంగా కూడా చాలా గొప్పగా అనిపిస్తుంది. అంటే అది మన స్థానికమైన సమస్యల నుంచి మొదలైనట్టు మొదలై అది ప్రాపంచిక
తీసుకెళ్తుంది
తాత్వికతలోకి వెళ్ళిపోతుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అంశాల వైపు వెళ్ళిపోతూ దేశాలను ఉటంకిస్తూ అక్కడ జరుగుతున్న దౌర్జన్యాలు, దోపిడీలో, ఆలోచనలో, కొత్త స్వాతంత్ర భావనలో అవన్నీ చెప్తూ వస్తుంది. చెప్తూ వచ్చి మళ్ళీ ఎట్లా వెళ్తుందంటే, పరిగెత్తే హిమగిరి ఎదురు నడుచు గంగాజరి, కంపించే ఇలాతలం కదలాడిన గంభీర సముద్ర జలం, పేలిన కోటి కోటి తారలు, కురిసిన ప్రళయ వర్షధారలు, గ్రీష్మంలో తగులబడే పెద్ద పెద్ద కొండలు, కరువులతో వణికిన నిరుపేదల గుండెలు, కేంద్రీకృత పీడిత భూతం, విరాట స్వరూపం, మహేంద్ర చాపం, ఉచ్ఛ్వసించితే నిశ్వసించితే నింగినంటు డాలరు గోడలు, నీల్గుతున్న బాంబుల మేడలు నుగ్గు నుగ్గుగా తగ్గిపోవునట. అద్ది రక్త గంగా తరంగమ, అంత్య మహాయుద్ధరంగమ, అమృతం ముందరి హాలాహలం, పంటలు సిద్ధం కాని పొలం, ఫలితానికి ముందటి త్యాగం, నిరుపేదల నెత్తుటి రాగం, పడగెత్తిన మహోగ్రనాగం, తగలబడే ధనికుల భోగం, అరుణారుణ విప్లవ మేఘం, నవయుగ మహాప్రజౌగం, ఆ మహత్తరంగానికి అవతల, ఆ యుద్ధరంగానికి అవతల. అంటే ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చేసి, అంటే ఇవన్నీ చెప్తాడు, మొత్తం చెప్పుకుంటూ వచ్చి మళ్ళీ ఆ మహా తరంగం ఒకటి వస్తుంటే ఎట్లా వస్తుందని చెప్తూ, అంటే ఒక మార్పు కానీ ఒక ప్రజాస్వామిక చైతన్యం కానీ వస్తుందని చెప్పిన తర్వాత అవతల ఏముంటుందని మళ్ళీ చెప్తాడు. నిజమైన ధ్వజమెత్తిన కళ, గగనానికి నిక్కిన పేదల తల, ఉక్కుటడుగు తొక్కిడిలో పడినలిగిన గడ్డిపోచ, చెక్కు చెదర కొక్కుమ్మడి చక్కబడిన ఇనుప ఊచ, చనిపోయి మృత్యుశవం వినిపించని ధనారవం. ఇదంతా ఏంటంటే చరిత్ర పాడని దరిత్రి చూడని పవిత్ర గీతం పాడండి, విచిత్ర భూతం చూడండి అని ఒక నిరసనని వ్యక్తం చేస్తాడు. అంటే ఎంత విప్లవాలు, ఎంత మార్పులు, ఎంత ప్రజా చైతన్యాలు, ఎంత ప్రజా పోరాటాలు జరిగినా అణిచివేత జరుగుతున్న తీరును చూసి మళ్ళీ ఆయన బాధపడుతూ రాసిన ఒక చక్కని కవిత, ఒక ఉద్యమ గీతిక, ఉత్తేజపూర్వకమైన, ఉత్సాహభరితమైన, ఉద్యమ స్ఫూర్తితో కూడినటువంటి కవిత.
అంటే ప్రశాంతంగా కూర్చొని వినేవాడు కూడా లేచి పరిగెత్తే విధంగా ఉంటుంది.
ఆ నడక కూడా ఎట్లుంటుంది అంటే ఆ పదాల పోహలింపు కానీ పదాల నడక కానీ ఒక ఉత్తేజాన్ని ఇవ్వగలిగే లాగా ఉంటుంది. నడత కూడా అంటే వాక్యాల ఏర్పాటు కూడా, పదాల పోహలింపు కూడా అంత బాగుంటుంది, అంత చక్కగా ఉంటుంది. సో అందుకే లాస్ట్ ఒకటి మొత్తం దీని అంతా నడిపిస్తున్న ఒకటి ఏముంటుంది అంటే చరిత్ర పాడని ధరిత్రి చూడని పవిత్ర గీతం పాడండి. అంటే ఒక కొత్త పాట పాడాలి. ఆ కొత్త పాట ఎలా ఉండాలంటే ఇప్పటి వరకు చరిత్రలో ఏముంది అంటే ఇప్పుడు శ్రీశ్రీ కూడా చెప్తాడు, ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం.
అవును.
ఇదే కదా చెప్పేది. So exploitation wherever everywhere you can find that exploitation on one community to the other community, one race to the other race, and these are all the things that are being happening across the globe. So here on the same lines ఈయన ఏం చెప్తారంటే అలా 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 కానిది ఒకటి కావాలి, ఒక ఆకాంక్ష.
కొత్తది కావాలి.
ఎలాంటిదంటే చరిత్ర పాడని, ఇప్పటి వరకు చరిత్రలో జరిగిందంతా జరిగింది, ఇప్పుడు చరిత్ర పాడని ఒక పాట కావాలి. ఇప్పటి వరకు చరిత్రలో జరగనిది ఏదో కావాలి. జరగనిది ఏముంది అంటే ఎక్స్ప్లాయిటేషన్ లేనితనం కావాలి, స్వేచ్ఛాయుతత కావాలి, మానవత్వం పరిమళించాలి, అలాంటి ఒక గీతం కావాలి, అలాంటి ఒక పాట కావాలంటున్నాను. అలాగే ధరిత్రి చూడని, ఈ నేలలో ఎక్కడ చూసినా కూడా దోపిడీలు, దౌర్జన్యాలు, హింసలే ఉన్నాయి కదా. సో అలాంటప్పుడు ధరిత్రి ఇప్పటి వరకు చూడని ఏముంది అంటే శాంతి చూడలేదు, పెద్దగా చూడలేదు ప్రతి చోట. అందుకే నెపోలియన్ బోనపార్టీ ఏమంటారంటే యుద్ధానికి యుద్ధానికి మధ్య విరామమే శాంతి అంటారు.
శాంతి.
అంటే శాంతి అంటూ సెపరేట్గా ఉండదు, ఒక యుద్ధానికి మరొక యుద్ధానికి మధ్య ఉండే గ్యాప్ పీరియడే శాంతి అని చెప్తారు నెపోలియన్ బోనపార్టీ 1815లో వాటర్లు యుద్ధానికి ముందు చెప్పిన మాట ఇది.
చిన్న గ్యాప్ శాంతిగా భావిస్తారు.
సో అట్లా యుద్ధభరితమైన ఈ ప్రపంచం పైన, ఈ ధరిత్రి పైన రక్తాశ్రువులను చూసిన ఈ ధరిత్రి మీద చూడంది ఏదో కావాలి. చూడంది ఏంటి అంటే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వ భావన, మానవత్వపు పరిమళం. సో ఇవి కావాలి అని ఆ కవి తన ఆకాంక్షను చెప్తూ అదే పవిత్ర గీతం అంటాడు.
అవును,
ఏది పవిత్ర గీతం అంటే ఇవి ఏమీ లేనిదే పవిత్ర గీతము. ఎక్కడైతే దౌర్జన్యం ఉండదో, ఎక్కడైతే దాష్టీకం ఉండదో, అణిచివేత ఉండదో, హింస ఉండదో, మానవుడి పైన మానవుడు చేసే దోపిడీ కనిపించదో, అందరూ సమానంగా సంతోషంగా సంబరంగా స్వేచ్ఛా వాయువులను పీల్చుకుంటారో అలాంటి దేశమే, అలాంటి వ్యవస్థే గొప్పది, అలాంటి పాటే పవిత్రమైన పాట అని అలాంటి పాటని పాడేలాగా మనందరం కావాలి.
కావాలి, అది మనం పాడాలి.
ఒక్కరితో అయ్యే పని కాదది. మనందరం కలిసి ఒక సామూహిక బృందగానం చేయాలి. బృందగానం చేయాలంటే కార్యాచరణ చూపించాలనే భావనని ఆయన చాలా ఆశావాద దృక్పథంతో వాస్తవాన్ని చెబుతూ ఒకవైపు, ప్రాపంచిక గమనాలని మరోవైపు చెబుతూ, ఇంకొక వైపున ఒక ఆశని, ఆకాంక్షని, ఒక పాజిటివ్ థాట్ని చెప్పగలిగిన కవిత ఇది, మహాగీతం.
Thank you sir. అది అంటే దాశరథి కృష్ణమాచార్యులు రాసిన కవితలు, పాడిన పద్యాలు, చేసిన సాహిత్య సేవ అంతా కూడా తెలుగు సాహిత్యానికి, తెలంగాణకు ఎంతో ఉత్ప్రేరకాన్ని, ఎంతో ఉత్తేజాన్ని ఇచ్చేలాగా ఉంటుంది. సో ఈ ఆయన శతజయంతి ఉత్సవాల సందర్భంగా న్యూస్ లైన్ కూడా దాశరథి గారికి నివాళులు అర్పిస్తుంది.